మనం ఎవరు? మరణిస్తున్న జీవులు. Everyday we are dying రాసుకో. మీరెవరు? మరణిస్తున్న వ్యవస్థ. తెలుసా మీ అందరు తెలుసా? బర్త్డే చేస్తే నాకు చాలా బాధ వేస్తుంది. We are dying everyday. మనం మన శరీరంలో ఇంత అనుకుని డయింగ్ తగ్గించుకుంటున్నాం, ఎక్స్పైరీ డేట్కి దగ్గరలో ఉన్నాం మనం కదా. ఈరోజు అయితే తయారైన మెషిన్ ఎక్స్పైరీ డేట్లో కొన్ని రోజులు అయిపోతుంది. మనం ఎక్స్పైరీ డేట్కి దగ్గరికి వెళ్తున్నాం, అవునా కదా? కరెక్ట్. ఇంకా మనం ఎవరు? చనిపోతున్న మనుషులు, డయింగ్ పీపుల్. మీలో వ్యవస్థ ప్రతి ఒక్కటి సెల్స్ తగ్గిపోతుంటాయి. మీరు ఎక్కువ వాడారు, కపాలభాతులు ఎక్కువ చేశారు, నాలుగు ఎక్కువ సూర్య నమస్కారాలు వేశారు, టిఫిన్లు ఆపేసి ఇంకా తిరుగుతున్నారు ఊరి మీద, బాగా యోగా యోగా డబ్బులు రేపు సంపాదించారని. డయింగ్ పీపుల్. డెబ్బై ఏళ్ళు ఆవిడ చూస్తుంటే ఆనందం అంతే. ఒక్కొక్కరు చూస్తే ఎంత ఆనందం వేస్తుంటుంది. వాళ్ళు కనబడరు, వయసు కనబడదు. సో అలాంటిది మనం డయింగ్ పీపుల్, మానసికంగా శారీరకంగా చచ్చిపోతున్న మనుషులు. పర్లేదు, కంఫర్ట్ ఉన్నారు లేదా? ఇంకా ఇంకెవరు మీరు? ఐడెంటిటీ చేయకుండా టక్కన వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ ఫీజు చేసుకొని మెషిన్ తగ్గించడం కాదు మీరు వచ్చింది ఈరోజు ఇన్స్టిట్యూట్కి. ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చింది సంథింగ్ వాంట్ టు చేంజ్, ఒక సిస్టమ్ కొత్త సిస్టమ్ తయారు చేద్దామని వచ్చారు. ఒక్కొక్క పేషెంట్ వస్తాడు, నేనేమన్ను ముట్టుకుంటా ఏం బాగుందా పడితే డబ్బులు మీ కులం ఏంటి గోత్రం ఏంటి డబ్బులు పెడతాడా లేదో కాదు, ఫస్ట్ వాడిని పరిచయం చేసుకోవాలి. ఎందుకు అప్పుడు మీరెవరో ఆడు ఎవరో తెలియకుండా మీరిద్దరు కలిసి ఒక సిస్టమ్ తయారు చేయడానికి వచ్చినాం. అతన్ని ఇంకా మీరెవరు? అందరూ మాట్లాడాలి. యోగాలు అంటే ఇవే ఉన్నాయి అబ్బాయి, యోగాలు ఇవే ఉన్నాయి. ప్రతి ఒక్కడికి యోగకే కోపాలు ఎక్కువ. నేనే బాగా చెప్తాను సార్, నా క్లాస్ సూపర్. ఏం క్లాస్ సూపర్ మేడం? అనవసరంగా ఏం తెలియకుండా చేయించేస్తారు. వన్ నాట్ ఎయిట్ సూర్య నమస్కారాలు చేయించేస్తారు, బ్రేక్స్ వాడేస్తారు. మోకాళ్ళ నొప్పులు జారిపోతే బ్రే బ్రేక్లు ఈజీగా అయిపోతాయి, గ్యాప్లు ఎక్కువ పెరిగిపోయింది, వాతం పెరిగిపోతుంటుంది. ఎన్నో వస్తాయి, బాగా ఎక్కువ మనకే ఉంటాయి. సో ఈ యోగా చెప్పిన వాళ్ళకి ఎక్కువ నొప్పులు వస్తాయి. ఇంకా మీరెవరు? సుఖం దుఃఖం అంటే ఏంటి అవి? Emotion people. Me are collection of emotions రాసుకోండి. సూపర్, ఎన్ని పాయింట్లు వస్తున్నాయి చూసారా సంజీవ్ ఒక్క ప్రశ్నకి. మీరెవరు? Emotional, collection of emotion. Emotion ఏమంటారు? భావాలు, భావాలు. ఇంకా మీరెవరు? Collection of emotions, right. ఇంకా మీరెవరు? ఇంకోటి ఏదన్నారు, రియాక్షన్, ప్రతిస్పందించే వాళ్ళు మీరు. ఒకడు చెబుతూ చెప్తున్నాడు అనుకోండి, ఏరా మంచోడా అని చెప్తుంటే ఎవడా నువ్వు నన్ను మంచోడు అంటావు. ఎట్లా తల మంది తిడుతున్నప్పుడు ఇలాగే మాట్లాడతారు తెలుసా మీరు. ఎప్పుడు కొట్టవు, ఏ ఊరుకోరా మంచోడా నువ్వు ఎప్పుడు అలాగే అంటావు, నేనేమంటారు మంచోడు అంటారు. మీరెవరు? ప్రతిస్పందించే వాళ్ళు. ఒకటి అడుగుతున్నప్పుడు మళ్ళీ దానికి రియాక్ట్ అవుతుంది. అది రైట్ హ్యాండ్ ఎత్తండి అందరూ.
ఇదే రైట్. మీ చెయ్యికి చెప్పానా? నేనేం ఎత్తమన్నాను? రైట్ హ్యాండ్ ఎత్తమన్నాను. ఎవరు ఎవరు విన్నారు? చెవులు విన్నాయి. చెవులు విన్నాయి. ఎక్కడికి పెట్టింది? బ్రెయిన్ పెట్టింది. బ్రెయిన్ ఏం చెప్పింది? ఎవరికి ఎత్తమన్నది? చెయ్యి అనేది ఎవరు చెప్పారు? దీని పేరు చెయ్యా? మీరు లాజిక్ పెద్దగా ఆలోచించండి, చెప్తాను. ఇది చెయ్య, చెప్పబడిన చెయ్య, చెప్పబడిన ఇన్ఫర్మేషన్, చెప్పబడిన ఇన్ఫర్మేషన్ కాబట్టి చిన్నప్పటి నుంచి ఇదే చెయ్య అంటే ఏం చేస్తాం? ఇదే ఎత్తారు. చెయ్యి అంటే ఇదే ఎత్తారు అంతే. ఇంకేమంటారు? చెయ్యి ఎత్తండి అంటే ఎత్తారు అంతే. ఇది చెప్పబడిన ఇన్ఫర్మేషన్. ఎందుకు చెప్పబడిన ఇన్ఫర్మేషన్ వచ్చింది?
పేరు పెట్టారు.
అదే ఎందుకు చెప్పబడిన ఇన్ఫర్మేషన్ దానికి వచ్చింది? కరెక్ట్ కరెక్టా? ఒక సిస్టమేటిక్ లైఫ్ బతకడానికి, ఒకరిని ఒకరిని ఇబ్బంది పెట్టకుండా లైఫ్ నడిపించుకోవాలంటే, ఒక ధర్మబద్ధంగా నడిపించుకోవాలంటే ఉన్నాము. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు ధర్మం అంటే అతను అన్నది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీరెవరు? రూల్స్. ఆడవాళ్ళు మగవాళ్ళు అని రూలు, రైట్? చిన్నప్పటి నుంచి పెట్టుకున్నాం కదా rules. Red colour, orange colour and yellow colour అని పెట్టుకున్నాం, గ్రీన్ కలర్ అని పెట్టుకున్నాం సిగ్నల్స్ దగ్గర. అలాంటివన్నీ రూల్స్తో ఉన్న మనుషులు. రూల్స్ని ఇంకేమంటాం? మెజర్మెంట్లు. మీరు మెజర్మెంట్స్ రాసుకోవచ్చు. రూల్స్ మీరు, మెజర్మెంట్స్ మీరు. ఎందుకు మెజర్మెంటు? హైటు వెయిట్ బట్టి ఇవన్నీ ఉంటాయి. మీరు ఎవరనే దానికి పెద్ద ప్రశ్న అనేది ఇదంతా. ఇంకా కూర్చో, ఇంకా ఆకాశ్ కూర్చో. మీరెవరు? ఇంకా చెప్పండి, ఇంకా పాయింట్లు వస్తాయి. పేషెంట్ని పేషెంట్ లాగా ఆలోచించకపోతే కళలు రంగును బట్టి అంటే మీరెవరైనా అది మళ్ళీ ఐడెంటిఫై మళ్ళీ చెప్తా. మీరెవరు? కోరిక, కోరిక రాస్తారు కదా, కామం కోరిక అంత. మీరెవరు? వస్తుంటాయి మంచి, మన అందరికీ తెలివితేటలు ఉన్నాయి. నేను చాలామంది చెప్తుంటాను, ఇదేది ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోకర్లే, just you downloaded from nature. Nature నుంచి మనం డౌన్లోడ్ చేస్తారే. నేను ఎవరిని అనుకుంటే అలాంటి రిలేటెడ్ వస్తాయి. నాకు ఎందుకు ఈ నొప్పి వస్తుంది అంటే దానికి సొల్యూషన్స్ వస్తాయి. You should correct the nature. మనం ఎప్పుడు కరెక్ట్ the nature అవ్వాలంటే ప్రకృతిని అడుగుతూ ఉండాలి మీరు ఎవరని. అలాంటప్పుడు ఒక మంచి పేషెంట్లు వస్తారు, మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తారు. చెప్పండి, ఇంకా మీరెవరు? శక్తి. మీరెవరు? శక్తి స్వరూపం. ఒక మాట, మీ అమ్మ ఉందా, సారీ మీ నాన్న ఉన్నాడా, మీ అమ్మ మొగుడు ఉన్నాడా, ఏదన్నా అడగచ్చు. శక్తి. మీరెవరు? శక్తి. ఆత్మలు అనద్దు దయచేసి, దయచేసి భయమేస్తుంది. ఆత్మలు అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క ఉద్దేశం ఉంది కదా, ఒక్కొక్కరి మైండ్లో ఒక్కొక్కటి ఉద్దేశం ఉంది. యూట్యూబ్లో సినిమాలు ఉన్నాయి. ప్రేతాత్మ, భూతాత్మ అబ్బో, జీవాత్మ, పరమాత్మ అబ్బో, చాలా ఉన్నాయి. ఇంకా ఆధ్యాత్మిక, ఇంకా ఆది ఆత్మ.
ఐడెంటిటీ, అవి భావాలు. మీరెవరు ఆ భావాల్లో మళ్ళీ ఇంకా చెప్తారు, మీరు ప్రేమ స్వరూపులు, మీరు లేకపోతే ఆత్మస్వరూపులు, ఇంకా దాని ఇంకా అహంకార స్వరూపులు, రైట్, కర్మ స్వరూపులు అని అంటాం. రైట్, ఇవన్నీ ఎవరు మనం? ఇంకా ఇంకా ఎవరు చెప్పండి, మీరెవరు?
Start.
మీరెవరు? శాంత స్వరూపులా? శాంత స్వరూపులా? పీస్ఫుల్ నిజమా? అది లేదంట. అప్పుడప్పుడు అంటే ఓన్లీ నిద్రలోనే, నిద్రలోనే అందరూ శాంత స్వరూపులు అంతే. ఎంత మంచిది నిజమా? గుణాలు రాసుకోండి. గుణాలు మనలో కొన్ని గుణాలు ఉన్నాయి, న్యాచురల్గా కొన్ని గుణాలు ఉన్నాయి. గుణస్వరూపులు మీరు. ఒక కాకరకాయకి ఒక ఒక రకమైన గుణం ఉంది, రైట్? ఇంకా తీపికి ఒక రకమైన గుణం ఉంది. అలాగే మీరు కూడా గుణస్వరూపులు, చాలా మంచిది. త్రిగుణాలు అక్కడికి వెళ్ళి వస్తుంటాయి. ఇంకా.